హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇది చేదు బీర అంటారు. ఇది షుగరు ఉన్నవారికి ఈ చేదు బీర ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది 1 కేజీ బీరాకు తీసుకొని రౌండ్గా రౌండ్ కడిగేసుకొని ఫ్రై చేసుకొని కాకరకాయ పచ్చడి పెట్టుకునే విధంగా పెట్టుకొని రోజు పొద్దున ఒక స్పూన్తోని వేడన్నంలో తినాలి ఫ్రెండ్స్. షుగరు కంట్రోల్లో ఉంటుంది. ఇది షుగర్కి మాత్రం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కాయ మనకు ఎక్కువ చేనులలో తక్కువగా దొరుకుతుంది. ఇది మాత్రం మనకు షుగర్ వ్యాధికి చాలా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీకు ఇట్లా కావాలంటే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.